ఓం శ్రీ పరమాత్మనే నమః. రామాయణము యుద్ధకాండము. బ్రహ్మదేవుని అనుగ్రహముతో ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రముచే మిగుల పరాక్రమవంతులైన వానరులు 67 కోట్ల మంది హతులైరి. బాణములచే దెబ్బతినిన ఆ వానర సైన్యమును చూచుచూ హనుమంతుడు, విభీషణుడు జాంబవంతునికై వెదకసాగిరి. వయోవృద్ధుడు, బ్రహ్మదేవుని సుతుడు, వందల కొలది బాణములచే గాయపడినవాడు, వీరుడు అయిన జాంబవంతుడు శాంతించిన అగ్నివలె కనబడెను. హనుమంతుడు, విభీషణుడు ఆయనను సమీపించి, ఆర్యా, తీక్ష్ణములైన బాణ ప్రహారములకు గురి అయితివి. నీ ప్రాణములకు ముప్పు వాటిల్లలేదు కదా అని జాంబవంతునితో పలికెను. భల్లూక శ్రేష్ఠుడు జాంబవంతుడు విభీషణుని పలుకలను విని ఎట్టకేలకు గొంతు పెగల్చుకొని ఇట్లు వచించెను. మహావీర, రాక్షస శ్రేష్ఠ, పదునైన బాణముల తాకుటచే మిగుల గాయపడి నిన్ను చూడజాలకున్నాను. కాని నీ కంఠస్వరమును బట్టి గుర్తింపగలుగుచున్నాను. విభీషణ, వాయుదేవుని ప్రభావము వలన అంజనాదేవియందు కలిగిన పుణ్యాత్ముడు వానరోత్తముడు అయిన హనుమంతుడు క్షేమముగా ఉన్నాడా అని పలికెను. జాంబవంతుని వచనములు విని విభీషణుడు ఆశ్చర్యముతో, ఆర్యా, పూజ్యులైన రామలక్ష్మణుల క్షేమ సమాచారములను ప్రస్తావింపక సుగ్రీవుని, అంగదుని ఎడలను శ్రద్ధ కనబరచక వాయుసుతునియందు ఆసక్తుడవైనట్లు అడుగుచున్నావేమి అని విభీషణుడు పలికెను. విభీషణుని మాటలు విని జాంబవంతుడు, రాక్షసోత్తమా, మారుతిని గూర్చి అడుగుటకు కారణము ఉన్నది. హనుమంతుడు జీవించియున్నచో వానర సైన్యము హతమైనను బ్రతికి బయటపడగలదు. మారుతి ప్రాణములు విడిచినచో మనమందరము బ్రతికి ఉన్నను చచ్చిన వారితో సమానము. పూజ్యుడా, వాయుదేవుని అంతటి బలశాలి, అగ్నిదేవుని వంటి తేజస్వి, మహావీరుడు అయిన ఆంజనేయుడు ప్రాణములను ధరించి ఉన్నంత వరకును మనలో జీవితముపై ఆశ మెదలుచునేయుండును. పిదప ఆ మాటలు వింటూ ఉన్న వాయుసుతుడైన హనుమంతుడు వృద్ధుడైన జాంబవంతుని కడకు చేరి వినమ్రుడై ఆయన పాదములకు నమస్కరించెను. భల్లూక ప్రముఖుడైన జాంబవంతుడు ఇంద్రియముల పటుత్వము సన్నగిల్లియున్నను హనుమంతుని వచనములు వినబడినంతనే తాను పునర్జన్మ ఎత్తినట్లుగా తలంచెను. పిమ్మట ఆ మహా తేజస్వి జాంబవంతుడు హనుమంతునితో ఇట్లు నుడివెను: కపివరా, వానరులను కాపాడుటకు నీవే సమర్థుడవు. నీ అంతటి పరాక్రమశాలి మరి ఒకడు లేడు. ఈ వానర కోటికి నీవు ఆప్తమిత్రుడవు. కనుక నీవు పరాక్రమించుటకు ఇదియే సరి అయిన సమయము. నీ వంటి వాడు భల్లూక వానర యోధులలో మరి ఒకడు లేడు. వ్యతకు లోనైయున్న రామలక్ష్మణులకు గుచ్చుకొనియున్న బాణములను తొలగింపుము.
మారుతి, నీవు వెంటనే సముద్రము మీదుగా అంతరిక్ష మార్గమున సుదూరము పయనించి పర్వతరాజైన హిమాలయమునకు చేరుట ఎంతేని అవసరము. శత్రు సంహారక, నీకు స్వర్ణమయమై అత్యున్నతమైన వృషభగిరి అను ఒక మహాపర్వతము, కైలాస శిఖరము ఆ హిమాలయముపై కనబడును. మహావీర, వృషభగిరికిని కైలాస శిఖరమునకును మధ్య సాటిలేని తేజస్సుతో చక్కగా వెలుగొందుచుండెడి ఓషధి పర్వతము కనిపించును. అది వివిధములగు ఓషధులకు నిధానము. వానరోత్తమ, ఆ శిఖరముపై దివ్యములైన నాలుగు ఓషధులు కనిపించును. ఆ నాలుగు ఓషధులు తమ దివ్య కాంతులతో దశ దిశలను ప్రకాశింపజేయుచుండును. మృత సంజీవని, మృతి చెందిన వారిని మరలా బ్రతికించునది. విశల్యకరణి, అది గాయముల యొక్క బాధలను తొలగించునది. సంధానకరిణి, గాయముల యొక్క చర్మమును యథాస్థితికి తెచ్చునది. సావర్ణ్యకరణి, ఆ గాయములు మానిన చోట్ల ఏర్పడిన మచ్చలను తొలగించునది. ఈ నాలుగు ఓషధులను శీఘ్రముగా తీసుకొని మరలి రమ్ము. వాయుసుత, ఆ ఓషధుల ప్రభావముతో వానరులను సజీవులను గావించి వారికి స్వస్థత గూర్పుము. ఆ మాటలు వినిన హనుమంతుడు కపివరుడు ఎగిసి పడుచున్న అలలతో ఒప్పెడి సముద్రము వలె ప్రబలుడై రెట్టించిన పరాక్రమముతో వెంటనే త్రికూట పర్వతము పైకి చేరెను. ఆ మారుతి ఆ సమయమున మరి ఒక మహాగిరివలే విలసిల్లెను. హనుమంతుని పాదముల ఒత్తిడికి ఆ త్రికూట పర్వతము అనగద్రొక్కబడిన హనుమంతుని పాదముల ఒత్తిడికి పీడింపబడి ఆ గిరి శిఖరములు శిథిలములైనవి. ఆ త్రికూట పర్వతము మీద నుండి హనుమంతుడు మలయగిరి మీదకు వెళ్ళెను. ఆ మేరుగిరి వలె, మందర పర్వతము వలె ఆ మలయగిరి దర్శనీయముగా ఉన్నది. 60 యోజనముల మేరకు దేవతల చేతను గంధర్వుల చేతను సమున్నతమై సేవింపబడుచున్నది. మేఘముల వలె ఉన్నతుడు, వాయుసుతుడు అయిన ఆంజనేయుడు తన శరీరమును ఇంకా పెంచెను. ఆ దృశ్యమును చూచి యక్షులు, గంధర్వులు, కిన్నరులు వ్యాకుల పాటునకు లోనైరి. ఆ కపివరుడు ఆ గిరిపై, ఆ మలయగిరిపై బలముగా పాదఘట్టన చేసెను. తను రాక్షసుల గుండెలు అదురునట్లుగా బిగ్గరగా అరిచెను. ఆ మహాత్ముడు శ్రీరాముని మనస్సున ధ్యానించుకొని ఆ రఘువరుని కొరకై తాను సాధింపనెంచిన ఘనకార్యమునకు సన్నద్ధుడయ్యెను. పిదప ఆ మహావీరుడు మహాసర్పమును బోలిన తన వాలమును ఉత్సాహముతో పైకెత్తెను. ఆకాశ గమనమునకు అనుకూలముగా ప్రాణవాయువును నిరోధించి నడుమును వంచి బలమును పెంచుకొనుచు చెవులను కుంచింపజేసెను. ప్రచండ వేగముతో అతడు మింటికి పైకి ఎగిరెను. ఆ వాయుసుతుడు గగనమునకు ఎగురునప్పుడు తన బాహువుల యొక్క ఊరవుల యొక్క వేగ ప్రభావమునకు గిరి శిఖరములు, మహాపాషాణములు, వృక్ష సమూహములు, త్రికూట పర్వతముపై స్థిర నివాసము కలిగియున్న వానరులు చాలా దూరము పైకెగిరినవి. గరుత్మంతుని వలె వేగగమనుడైన ఆ వాయుసుతుడు పాముల పడగ వంటి తన రెండు భుజములను చాచి దిక్కులను లాగుచున్నట్లుగా మేరు పర్వత దిశగా ఉత్తరాభిముఖుడై ప్రయాణించెను. అతడు సముద్రమును వీక్షించుచు శ్రీ మహావిష్ణువు యొక్క చేతి నుండి బయల్వెడిన సుదర్శన చక్రము వలె మిక్కిలి శీఘ్రముగా వెళ్ళుచుండెను. వాయుదేవుని వలె వేగముగా అతడు అంబరమున సాగిపోవుచు ధరణి పైగల పర్వతములను, వృక్షజాలములను, సరస్సులను, నదులను, చెరవులను, మహానగరములను, పెక్కు గ్రామములను బాగుగా తిలకించుచు పురోగమించెను. వాయుదేవుని వలె మిగుల పరాక్రమశాలి అయిన ఆ మహావీరుడు హనుమంతుడు ఆకాశ మార్గమును అనుసరించి ఏ మాత్రము అలసట చెందక ముందుకు సాగుచుండెను. కపివరుడైన హనుమంతుడు జాంబవంతుని మాటలు మనస్సునందుంచుకుని వాయువేగముతో పురోగమించి హిమ పర్వతమును గాంచెను. ఆ హిమద్గిరి జలపాతముల తోడను, గుహల తోడను, సెలయేళ్ల తోడను విలసిల్లుచుండెను.
ఆ హిమగిరి శిఖరములు తెల్లని మేఘముల వలె దర్శనీయములై ఉండెను. అచటి వృక్షములు కనువిందు గావించుచుండెను. మారుతి అట్టి హిమపర్వతము మీదకు చేరెను. అతడు మహోన్నతములైన శిఖరములు గల ఆ పర్వత రాజమునకు చేరిన పిమ్మట అచట దేవతలకు ఋషులకు నిలయములైన పవిత్రములగు పెద్ద పెద్ద ఆశ్రమములను గాంచెను. ఇంకను ఆ పర్వత ప్రదేశమున బ్రహ్మ నివాస స్థానము, కైలాసము, ఇంద్రుడు నివసించు ప్రదేశము, శివుడు విలాసముగా తన శరములను ప్రయోగించెడి భూమి, హయగ్రీవుని ఆరాధించెడి స్థానము, ఈశ్వరునిచే ఖండితమైన బ్రహ్మ శిరస్సు పడిన చోటు, యమకింకరులు అప్పుడప్పుడు విశ్రాంతికై కొనిడి ప్రదేశము, బ్రహ్మ ఇంద్రునకు వజ్రాయుధమును అనుగ్రహించిన చోటు, కుబేరుని నిలయము, సూర్యుని భార్యయగు ఛాయాదేవి ప్రీతి కొరకు సూర్యకాంతిని తగ్గించుటకై విశ్వకర్మ భాస్కరుని బంధించిన స్థానము, దేవతలకు దర్శనమిచ్చుటకై బ్రహ్మ ఆసీనుడగు చోటు, శంకరుడు తన ధనస్సును నిలిపెడి చోటు, పాతాళమును ప్రవేశించు ప్రదేశము మున్నగు విశిష్టములైన స్థానములను ఆ మారుతి దర్శించెను. జాంబవంతుని సూచన ప్రకారము విశిష్ట స్థానమగు కైలాసగిరిని అతడు దర్శించెను. దాని సమీపమున హనుమంతుడు వృషభ పర్వతమునకును కాంచనాద్రికిని మధ్యన విరాజిల్లుచున్న సర్వౌషధి మహాపర్వతమును దర్శించెను. ఆ గిరి మహౌషధులతో దేదీప్యమానముగా వెలుగొందుచుండెను.
అగ్నికాంతుల వలె మిరుమిట్లు గొలుపుచూ ప్రకాశించుచున్న ఓషధీ పర్వతమును గాంచి ఆ వాయుసుతుడు మిగుల ఆశ్చర్యపడెను. ఓషధి గిరికి ప్రదక్షిణమునర్చి అవసరమగు ఓషధుల కొరకై అన్వేషింపసాగెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.